ఓకే,
అబ్బా చూడు బాబాయ్, ఎలా ఉడికిపోతుంది కదా, దించేసిన చూడు.
కర్రీ అయితే శుభ్రంగా ఉడికిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము. ఈరోజు అయితే ఇది చూస్తున్నారు కదండి, ఈ కుండకైతే కుండ చికెన్ వండడానికి మంచి లొకేషన్కి వచ్చేసాము గణేష్ నేను. ఈరోజు అయితే చికెన్ అయితే మా స్టైల్లో చక్కగా వండుకోబోతున్నాం వైట్ రైస్ కాంబినేషన్తో. వీడియోతో బాగుంటుంది ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Cooking వీడియోస్ చేసి చాలా రోజులు అయిపోయింది గణేష్ కదా.
అవును బాబాయ్, చాలా రోజులు అయిపోయింది.
ఈరోజు అయితే వంట ఇరగదిద్దాం.
ఇరుగా తీసేద్దాం బాబాయ్ ఈరోజు.
అవును, గణేష్ అయితే చాలా రోజులైంది బాబాయ్ Cooking వీడియో చేయట్లేదు అనేసి చిరగైపోయాడు నా మీద. కానీ నాకైతే కొన్ని బిజీ పనుల వల్ల వీడియోస్ అయితే Cooking వీడియోస్ అయితే చేయలేకపోయాము. కానీ ఈరోజు అయితే మళ్ళీ మంచి లొకేషన్కి వచ్చేసాము. అలాగే కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా వీడియోకి అయితే మీ సపోర్ట్గా జస్ట్ ఒక్క లైక్ చేయండి. స్టార్ట్ చేద్దామా గణేష్?
స్టార్ట్ చేద్దాం బాబాయ్.
ఓకే గణేష్, చాలా రోజులు Cooking వీడియోస్ చేసి గ్యాప్ వచ్చింది కదా,
బాబాయ్. అవును బాబాయ్, ఈరోజు అయితే మంచిగా వండుకుందాం బాబాయ్.
మంచిగా వండుదామా?
మంచిగా వండుదాం, ఇరుగా తీసేద్దాం.
ఇరగదిద్దాం. ఓకే, ఉల్లిపాయలు శుభ్రంగా కడుక్కొని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం.
అవును బాబాయ్, శుభ్రంగా కడిగేద్దాం కదా. సో ఈ పైన పొరలు తీసేసి
ఈ వేస్ట్ అంతా పడేయకూడదు, ఇక్కడ కవర్లో పెట్టి కాల్ చేస్తే సరిపోద్ది మళ్ళీ.
కాల్చేద్దాం, ఇలా చల్లేస్తే.
ఇప్పుడైతే కడిగేసుకుందాం శుభ్రంగా ఉల్లిపాయలు, టమాటాలు.
అలాగే బాబాయ్.
ఇప్పుడు టమాటా కోసుకుందాం.
ఓకే బాబాయ్, జాగ్రత్త బాబా, గాలి మళ్ళీ వచ్చేస్తుంది.
మంట వెలిగించడానికి ఈ తాగుకులకి అయితే వెళ్ళాడు గణేష్. బాగా ఆరింది తీసుకురా. పొయ్యి అయితే రెడీ చేసాము. గణేష్ స్టార్ట్ చేద్దామా వంట?
బాబాయ్ స్టార్ట్ చేసేద్దాం బాబాయ్.
మట్టి కుండలో బండ Chiken Curry. మంట పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది మాకైతే, గాలి కదా, కష్టానికి అంటుకుంది మంట అయితే. కష్టానికి ఇప్పుడు మంట అయితే వెలిగింది. ఓకే గణేష్, ఆయిల్ అండి వేస్తున్నాము.
ఓకే
కరివేపాకు, అల్లం వెల్లుల్లి వేస్తాము. బిర్యానాకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఉల్లిపాయలు, పసుపు
ఓకే, అలా పెట్టుంటా బాబాయ్. ఓకే, పెట్టుంటా అయితే.
లేకపోతే గాలికి కుండ ఎగిరి ఎగిరిపోయే అవకాశం కూడా ఉంటుంది గణేష్.
అవును బాబాయ్, ఎగిరిపోతుంది కూడా కదా. గాలి ఈరోజు
మనకి వంట చేసుకోవడానికి కన్వీనియంట్గా లేదు. యాక్చువల్గా గాలి లేకపోతే ఈ ప్లేస్ అయితే సూపర్గా వండుకోవచ్చు తెలుసు ఇక్కడ.
మనకు ఇబ్బంది కూడా పెట్టేస్తుంది కదా బాబాయ్ గాలి వస్తే.
సరిగా రావట్లేదు. కుండ కింద బాగా అన్న మంట అంటుకోవట్లేదు, గాలి కొట్టేస్తుంది కదా.
గాలి కదా ఇప్పుడు చూడు, గాలి కొట్టలేదు కాబట్టి అంటుకుంటుంది.
అవును గణేష్, గాలి నాపొచ్చు కదా కాసేపు.
బాబాయ్ ఎక్కడ బాబా ఆపుతావు? ఇప్పుడు ఇప్పుడు ఆగింది కదా.
నువ్వే ఆపేవా?
లేదా నేను ఆపలేదు, గాలి ఆపలేము కదా బాబాయ్.
నువ్వు తలుచుకుంటే ఆపుతావేమో అని.
ఎక్కడ బాబాయ్ తలుచుకున్నా గాలి ఆపలేము.
టమాటా వేసేసుకొని, టమాటా ఉడికినాక మాంసం వేసేసుకొని,
అవును
ఆకులు ఇవ్వాలా? కాలిపోయింది నాకు, నువ్వు ఆకులు పట్టుకుంటే ఎలాగా?
అవును మర్చిపోయినాను.
ఉల్లిపాయలు కూడా ఉడికిపోయి.
అవును బాబాయ్ ఉడికిపోయి.
ఓకే, ఇప్పుడు గాలి లేనప్పుడే టమాటా వేసేసుకుందాంరా.
ఓకే అవును, టమాటా తెచ్చే గాలి మళ్ళీ వస్తే వేయడం ఇవ్వదు.
టమాటా అండి కింద పడిపోతున్నాయి, స్పూన్ తెస్తుంటే, గరిటె తెస్తుంటే కింద పడిపోతున్నాయి, అందుకే కొద్దిగా సాల్ట్ వేద్దాం గణేష్.
సాల్ట్ బాబు కొద్దిగా.
వేరే ప్లేస్కి తీసుకెళ్ళొచ్చు కదా గణేష్.
ఇక్కడైతే లొకేషన్ కూడా చాలా బాగుంటుంది, ఇక్కడ వచ్చేసింది కదా బాబాయ్.
అవును,
వేరే దగ్గర అయితే
ఇంత గాలి ఉంటుందని అనుకోలేదు నేను.
గాలి ఉదయం రాలేదు బాబు, ఇప్పుడు మనం స్టార్ట్ చేసినప్పుడు వచ్చేసింది గాలి.
అలాగా
ఉదయం అయితే రాలేదు, గాలి లేదు ఉదయం.
గాలి అయితే విచ్చలవిడిగా వీస్తుంది. మాకు వంట చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
ఉడికిపోయింది కదా బాబాయ్. అబ్బా
ఉడికిపోయింది కానీ గాలి వల్ల మనకి కంఫర్ట్గా లేదు.
అవునులే, గాలి వల్ల కదా. కాళ్ళకు మళ్ళీ మంట వచ్చేస్తుంది చూసుకో.
చికెన్ కడిగేసుకుందాం. ఈ లోపల ఉడికిపోద్ది, సరిపోద్ది.
కడిగేసుకుందాం బాబాయ్,
అప్పుడు వేసేసుకుంటాం చికెన్. చికెన్ వేసుకోవచ్చు అప్పుడు.
శుభ్రంగా కడిగేద్దాం కదా బాబాయ్.
ఓకే, శుభ్రం కడిగేసుకుందాం.
ఓకేలే. రెండు కేజీలా బాబాయ్?
కేజీ కేజీ
కేజీనా? నేను రెండు కేజీలు ఏమో అనుకున్నా, ఎక్కి ఎక్కి కనిపిస్తున్నాయి కదా అందుకని.
లే కేజీ కేజీ కనసు మాట శుభ్రంగా ఉడికిపోయింది. గ్రేవీ బయటకు వచ్చేసింది. ఇప్పుడైతే చికెన్ వేసేస్తున్నాము. చికెన్ వేసిన తర్వాత కారం సాల్ట్ చూసుకొని దించేస్తాము. మళ్ళీ స్టార్ట్ అయింది గాలి,
మళ్ళీ స్టార్ట్ అయిపోయింది బాబాయ్,
తప్పదు.
తప్పదు మరి, ఏం చేస్తాం కదా.
గాలి వల్ల చికెన్ కలుపుకోలేదు, ఇప్పుడు కలుపుతున్నాం.
అబ్బా గుమ్మ గుమ్మలు ఆడిపోయింది బాబాయ్.
గుమగుమలు ఆడుతుంది కానీ కొద్దిగా సాల్ట్,
కొద్దిగా బాబాయ్.
కారం.
కారం
నువ్వు కోరుకుంటున్నావు ఎట్రా గాలిని?
లేదు బాబాయ్, ఒకవేళ గాలి వస్తే మళ్ళీ కన్నులకు మళ్ళీ వచ్చేస్తుంది కారం అంటున్నా, ఎందుకనే రాకుండా వేసేస్తే అయిపోయింది.
శుభమాని ఒక్క నిమిషం ఖాళీగా ఉంటే గాలి రాకున్నా మళ్ళీ గాలి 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 అంటున్నావు.
అవునులే, మాకు చాలా ఇబ్బంది పెడుతుంది కదా గాలి వచ్చి.
ఈ వీడియోన వైరల్ అవ్వాలి గణేష్,
అవును బాబాయ్, ఇంత గాలిలో వండుతున్నా, కష్టపడుతున్నాం కదా.
కష్టపడుతున్నాం కదా. అన్నీ వేసాము కానీ చికెన్ మసాలా అయితే వేయలేదు, తెచ్చుకోలేదు. ఇప్పుడైతే ఫుల్గా మంట పెట్టాలి.
ఒక అరగంట కదా బాబాయ్,
అరగంట అవసరం లేదు, ఒక పావు గంట పెట్టిన తర్వాత చూడాలి మళ్ళీ.
పావు గంట. ఓకే, పొగ మళ్ళీ భలే అయిపోతుంది కదా బాబాయ్, ఉడికిపోయి కదా బాబాయ్. బా గుమ్మ గుమ్మలాడిపోతుంది
వాసన
వాసన కూడా. గ్రే కూడా చూడు ఎలా పట్టింది కదా ముక్కలకి.
చాలా కష్టపడి కర్రీ అయితే ఫైనల్ స్టేజ్కి తీసుకుని వచ్చేసాము. ఒక్క పది నిమిషాలు అయితే దించేసి టేస్ట్ చేయాలి కదా గణేష్.
అవును బాబాయ్,
కర్రీ అయితే శుభ్రంగా ఉడికిపోయింది. ఒక్క ఐదు నిమిషాలు అయితే దించేస్తాము.
జాగ్రత్త బాబాయ్, వేడిగా ఉంటుంది.
ఓకే,
బాబాయ్ ఇలా ఉడికిపోతుంది కదా, దించేసిన చూడు. మారిపోతుంది బాబాయ్, చాలా వేడిగా ఉంది. అబ్బా
ఎలా ఉంది?
చాలా సూపర్ ఉంది బాబాయ్.
బాగుందా?
అబ్బా నాకు నా చూడు బాబాయ్, సూపర్ బాబాయ్.
బాగుందా?
చాలా టేస్టీగా వచ్చింది బాబాయ్. టమాటా కూడా చాలా మెత్తగా ఉడికిపోయాయి, ముక్కలు కూడా చాలా లేతగా ఉడికిపోయింది.
లేత కదరా, మెత్తగా.
మెత్తగా
ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నాను. బాగుంది గణేష్.
సూపర్ బాబాయ్, చాలా చక్కగా ఉండే బాబాయ్.
బాగుంది, జ్యూసీగా, టేస్టీగా, హాట్గా.
గ్రేవీ కూడా చాలా బాగుంది బాబాయ్. గ్రేవీ కానీ ఉల్లిపాయలు వాటర్ కూడా వేసుకోలేదు.
మనం వాటర్ వేసుకోలేదు కదా. చాలా రోజుల తర్వాత గణేష్ నేనైతే మళ్ళీ Cooking వీడియోస్ చేసాము. ఇప్పుడైతే మళ్ళీ కొద్ది కాల్ అయ్యాము. వారానికి ఒక రెండు వీడియోలు వస్తూనే ఉంటాయి. కర్రీ అయితే మట్టి కుండలో వండుకున్నాము. మా చిన్నప్పుడు ఎక్కువగా మట్టి కుండలో తినేవాడిని నేనైతే. గణేష్కి అయితే అవకాశం లేదు కదరా.
లేదు బాబాయ్ అవకాశం నాకు తెలియదు అప్పుడు.
టేస్ట్ అయితే చాలా బాగుంది. గణేష్కి అయితే చాలా నచ్చిందంట కర్రీ. నచ్చిందా?
నాకు చాలా చాలా నచ్చింది బాబాయ్.
నచ్చిందా? ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.